రేషన్ సరుకుల పంపిణీలో అక్రమాలకు చెక్ పెడుతూ రేషన్ వ్యవస్థను ప్రక్షాళన చేసేలా లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేసినట్లు మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ హాల్లో జిల్లా స్థాయిలో నిర్వహించిన స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని పలువురు లబ్ధిదారులకు మంత్రి స్వయంగా స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. దీనిపై లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. స్మార్ట్ రేషన్ కార్డులు అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించామని మంత్రి వెల్లడించారు. రాష్ట్రంలో ఎక్కడైనా రేషన్ తీసుకునే సదుపాయం కల్పించామని వివరించారు. రేషన్ డీలర్ల వద్ద ఉండే ఈ యంత్రాలను కూటమి ప్రభుత్వం ఆధునీకరించిందని మంత్రి వివరించారు.
రామసీత గారు, రాయాల రమ్య గారు, దండారి గంగ గారు ఉండాలండి. శ్రీనివాస్ గారు సింగవరం నుంచి రాజా శ్రీనివాస్ గారు. Thank you sir.
AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి మనందరి ప్రియతమ నాయకులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆధ్వర్యంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి క్యూఆర్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డ్స్ పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రారంభించుకుంటున్నటువంటి శుభ సందర్భంలో మన తూర్పుగోదావరి జిల్లా కార్యక్రమంగా ఈ జిల్లాకి సంబంధించినటువంటి మంత్రిగా ఈరోజు మన సొంత నియోజకవర్గమైనటువంటి నిడదవోలులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎంఆర్ఓ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా జాయింట్ కలెక్టర్ గారు చంద్రబాబు గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు రాణి సుస్మిత గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ శ్రీ ఆదిబాబు గారు, అదేవిధంగా జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి డిఎస్ఓ గారు, వేదిక మీద ఉన్నటువంటి జడ్పీటీసీ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అధికారులకి, అనధికారులకి, రాజకీయ నాయకులకి, విచ్చేసినటువంటి యావత్ మంది ప్రజానీకానికి, ముఖ్యంగా ఈ రోజు ఈ స్మార్ట్ రేషన్ కార్డు అందుకోవడానికి విచ్చేసినటువంటి మహిళా మండలికి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, కూటమి తరఫున విచ్చేసినటువంటి మూడు పార్టీల నాయకులకి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా డిఎస్ఓ గారిని, అదేవిధంగా జిల్లా యంత్రాంగాన్ని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందువలనంటే మన నిడదవోలు నియోజకవర్గంలో రేషన్ కార్డులు 81,749 ఉంటే ఇందులో దాదాపుగా ఒక్క 713 మినహాయించి మిగతా 81,026 రేషన్ కార్డులు కూడా స్మార్ట్ కార్డులుగా చేసేసి మూడు మండలాలకి అందజేయడానికి రెడీగా పెట్టి తూర్పుగోదావరి జిల్లాలో నిడదవోలు నియోజకవర్గాన్ని ఈ కార్డుల పంపిణీలో నెంబర్ 1గా నిలబెట్టినందుకు మన డిఎస్ఓ గారిని కానీ అదేవిధంగా అధికారులు కానీ ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ కార్యక్రమం ఒక మహత్తరమైన కార్యక్రమం. మీరు చూస్తూ ఉన్నారు, గత ప్రభుత్వంలో రేషన్ కార్డు అంటే దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టినటువంటి నాయకుడు కానీ ముఖ్యమంత్రి కానీ ఆ రోజులో లేరు. అదేవిధంగా ప్రజలకు అందించేటువంటి బియ్యం విషయంలో కానీ, పంచదార విషయంలో కానీ, ఇతరత్ర రేషన్ సరుకులు ఎవరైతే ఉన్నాయో వాటి విషయంలో కానీ, ఇవాళ మనం ప్రారంభించినటువంటి దీపం పథకం లాంటి పథకాలను ప్రారంభించాలనేటువంటి ఆలోచన కానీ లేనటువంటి ప్రభుత్వాన్ని ఆ రోజు 2019 నుంచి 24 వరకు చూసాం. 2024లో ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, వచ్చిన దగ్గర నుంచి కూడా జాతీయ ఆహార భద్రతా చట్టం ఏదైతే ఉందో మనకి, దయచేసి మీరు గమనించండి, ఈ రేషన్ సరుకులు ఇవ్వడం అనేటువంటి అంశం మనకి జాతీయ భద్రతా చట్టం కింద, ఆహార భద్రతా చట్టం కింద ఉన్నటువంటిది. చట్టం అంటే ఖచ్చితంగా దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ అమలు చేయకపోతే కోర్టులో సవాల్ చేసుకునేటువంటి అవకాశం కూడా చట్టానికి ఉంటుంది. అటువంటి చట్టాన్ని తీసుకొచ్చినందుకు దాని ద్వారా రాష్ట్రాల్లో మనందరం కూడా పేద ప్రజానీకానికి ఈ సరుకులను అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన, ఇవన్నీ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి పేద ప్రజల యొక్క సంక్షేమమే ప్రధానమైనటువంటి అంశంగా భావించి మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాల్ని ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నటువంటి సందర్భాన్ని మీకు మనవి చేస్తున్నాను. అందులో భాగంగానే ఇవాళ మీరందరూ కూడా గతం చాలా కాలంగా కోరారు, ఈ వ్యాన్లు వస్తున్నాయండి, ఆ వ్యాన్ల వల్ల సరైన ఉపయోగం లేదు, అవి వస్తున్నారు, మనం తీసుకోకపోతే వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ ఎవరికి కూడా అందుబాటులోకి లేదు, ముసలి ముతగా ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకోవడం కష్టం అవుతుంది అనేటువంటి మాట చాలా కాలంగా వింటున్నప్పుడు దాని బదులు ఇవాళ మళ్ళీ ఇంటికే మీకు రేషన్ సరుకులు అందించేటువంటి కార్యక్రమం పెద్దవాళ్ళకి, అదేవిధంగా మీకోసం 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు రేషన్ షాపులు ఓపెన్ చేసి ఉంచి ప్రతి ఒక్కరూ వచ్చి ఇవాళ కాకపోతే మరుసటి రోజు, మరుసటి రోజు కాకపోతే ఆ తర్వాత రోజు తీసుకోవడానికి అవకాశం కల్పించేటువంటి విధానం కానివ్వండి, అదేవిధంగా పెద్దవారు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా విభిన్న ప్రతిభావంతులు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇళ్లకే తీసుకెళ్లి మన గ్రామ సచివాలయాల సిబ్బందులు వారందరూ వెళ్ళి ఇళ్లకి తీసుకెళ్లి కార్డులు ఇచ్చేటువంటి, సరుకులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టామనేటువంటి మాటని మీ అందరికీ మనం చేస్తున్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికీ మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది, గడిచిన 5 సంవత్సరాల కాలంలో పరిపాలించిన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఒక్క పైసా కూడా మిగల్చకుండా ఖజానాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు సైతం ఏదైతే సూపర్ 6 అనేటువంటి పథకాలని ప్రకటించారో ఎన్నికలకు ముందు మన కూటమి నాయకులు, దాంట్లో భాగంగా మీకు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆటే సమయం తీసుకోకుండా 15 రోజుల్లోనే 3,000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ ని 4,000 రూపాయలకి పెంచినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. అది కూడా ఏప్రిల్ నెలలో మనం ప్రకటించాం కనుక, మీకు ఇచ్చేటప్పటికి జూన్ అయింది కనుక, అప్పుడు జూలై అయింది కనుక ఏప్రిల్, మే, జూన్లకు సంబంధించి ఆ 3 నెలలు 1,000 ఏదైతే గ్యాప్ ఉంటుందో దాన్ని కూడా కలిపి మొట్టమొదటిసారి మీకు ఇచ్చింది ప్రభుత్వం వచ్చిన తర్వాత 7,000 రూపాయలు అనేటువంటి మాట కూడా మీకు గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా మీకు పెన్షన్లు ఇచ్చే విషయంలో విభిన్న ప్రతిభావంతులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఇబ్బందుల్ని గమనించి ఎవరైతే మంచానికి అంటిపెట్టుకుపోయి ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి 3,000 6,000 చేయడం మాత్రమే కాకుండా 6,000 నుంచి 15,000 వరకు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం సాహసోపేతంగా చేపట్టింది అనేటువంటి మాట మీకు మనం చేస్తున్నాను. దీపం పథకం ఇవాళ మీ అందరికీ తెలుసు, సంవత్సరానికి 3 సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం ద్వారా ఇవాళ గృహిణుల యొక్క మొహాల్లో ఆనందం కనబడేటువంటి పరిస్థితి ఉంది. కేవలం మనం పేద ప్రజల సంక్షేమం కోసం ఈ కార్యక్రమాలన్నీ చేపట్టుతున్నటువంటి ఈ తరుణంలో మీకు ఉచిత బస్సు మీరు అందరూ గమనించారు. ఇవాళ ఉచిత బస్సు అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం ద్వారా ఏవైతే ప్రధానమైనటువంటి పల్లె వెలుగు కానీ, అల్ట్రా పల్లె వెలుగు కానీ, ఇతరత్ర లగ్జరీ బస్సులు కానీ ఇవన్నింటినీ కూడా పరిధిలోకి తీసుకొచ్చారు. కొన్ని నాన్ స్టాప్ బస్సులు కానీ లేకపోతే సూపర్ లగ్జరీ కానీ అటువంటి ఉండవు కానీ, ఎందుకంటే అవి నిజానికి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకి పక్క పక్క ఊర్లకు వెళ్ళాలంటే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు మనకి ఎక్కువగా ఉపయోగపడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడం ద్వారా మీ అందరికీ ఏదైనా అవసరమై పక్క ఊరికి వెళ్ళాలన్నా, పెళ్లికో మరొక శుభకార్యానికో వెళ్ళాలన్నా, లేకపోతే ఎవరితోన్నా మాట్లాడాలన్నా, లేకపోతే ఏదైనా వ్యాపార అభివృద్ధి కోసం కార్యక్రమాల కోసం వేరే ఊరు వెళ్ళాలంటే ప్రయాణపు ఖర్చులు తడిపి మోపుడైపోయేటువంటి పరిస్థితుల్లో అవి భరించలేక వెళ్ళలేమనుకునేటువంటి పరిస్థితి ఉంటే దాని నుంచి మిమ్మల్ని సుగమం చేయడానికి మీకు ఉపయోగపడే విధంగా ఈ ఉచిత బస్సు కార్యక్రమాన్ని కూడా పెద్ద పెద్ద పుస్తకాలు పట్టుకునేవాళ్ళం. రేషన్ కార్డు అంటే మనకి ఎలా జ్ఞాపకం ఉందా మీకు? తెల్ల రంగు రేషన్ కార్డు, గులాబీ రంగు రేషన్ కార్డు ఉన్నప్పుడు ఇంత బౌండ్ బుక్ ఉండేది. బౌండ్ బుక్ లో దళసరిగా ఉండేది, ఎక్కడికైనా పట్టుకెళ్ళాలన్నా చాలా ఇబ్బంది. దాంట్లో పేజీలు ఉండేవి. జ్ఞాపకం ఉందా లేదా మీకు?